Bittu Bahane Baaz Monday to Friday సాయంత్రం 8 గంటలకు నిక్కులో.
Watch full episodes on Jio Hotstar.
ఏం చేస్తున్నావు?
అరే ఏలియన్ అదిగో అందులోనే ఉంది, పద వెళ్ళి పట్టుకుందాం. వదలకూడదు, పట్టుకోవాలి. ఆగు. అరే
ఏలియన్ సూపర్ మార్కెట్ పై అటాక్ చేస్తోంది. కస్టమర్స్ అందరూ దయచేసి బయటికి వెళ్ళండి, ప్లీజ్, త్వరగా బయటికి వెళ్ళండి. పోలీసులు ఇంకా ఏలియన్ టెర్మినేటర్ స్క్వాడ్ వస్తూ ఉన్నారు. పారిపోండి, త్వరగా పారిపోండి ప్లీజ్. ఏలియన్ త్వరగా పారిపోండి.
బట్టు, మన్మని సార్ ఇక్కడికి వచ్చేలోగా మనం ఎలాగైనా ఉజీని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి. కమాన్.
గట్టు, ఎక్కడున్నావు? అరే రే, అరే గట్టు, ఈ ఉజీ ఎస్కలేటర్ మీద బ్రేక్ డాన్స్ వేస్తుంది. Tongue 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 tongue.
Uzi ఆగు.
భలే భలే.
అదిగో అక్కడుంది, దాన్ని వదిలిపెట్టకూడదు.
ఇన్స్పెక్టర్ మన్ మారియాన్ డ్యూటీ. నేను తాగేది వడ కట్టనటి Gattu Battu. మీ దగ్గర ఎవరైనా ఏలేనుంటే వెంటనే నాకు అప్ప చెప్పండి. అర్థమైంది కదా? వెంటనే అప్ప చెప్పండి.
చమ సింగ్ చాయ్ తాగించు, అరవకు.
Okay sir.
వెంటనే తాగించు.
Thank you.
చమ సింగ్ టీ నాకు తాగించమని చెప్పాను. కింద ఎవరున్నారు? అక్కడ ఎవరికి తాగిద్దాం అనుకుంటున్నావు? అరవకు.
సార్, అక్కడ కింద ఒక చిన్న పిల్లాడు, అతని ఫ్రెండ్ ఏలియన్ ఉన్నారు సార్, నేను చూశాను.
ఏలియన్, నువ్వు పారిపోవటానికి ప్రయత్నించావంటే నిన్ను నేను పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకుంటాను. అరవద్దంటే అరవద్దంతే.
బటు, ఉజీ అడ్డు వెళ్ళారు.
బన్మణి గారు, నేను వచ్చేస్తాను. మిమ్మల్ని నేను మళ్ళీ కింద పడనివ్వను.
ఉజీ ఆగు ఆగు ఉజీ, మీ ఇద్దరికేం కాలేదు కదా? ఉజీ,
టికో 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 రే.
మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళాలి, రండి. అరే వాళ్ళకి మనం ఇక్కడే ఉన్నామని తెలిసిపోయింది. ఇప్పుడు మనం దాక్కోవాలి.
అరవకు.
సార్, అరే సార్ ఎక్కడికి?
ఎక్కడున్నాడు ఏలియన్? అతన్ని వెంటనే నాకు అప్పచెప్పాలి, లేదంటే నేను మిమ్మల్ని కూడా కలిపి జైల్లో పెట్టేస్తాను.
అరే సార్ వస్తున్నా.
అరవకండి.
అంకల్, మేము కూడా ఆ ఏలియన్నే వెతుకుతూ ఉన్నాం.
అవును మన్మాని సార్, అలారం సౌండ్ వినే మేము ఇక్కడికి వచ్చాం. ఏలియన్ ఎలాగైనా పట్టుకొని మీకు అప్పగించాలని వచ్చేసాం.
చమ సింగ్, ఏలియన్ టెర్మినేషన్ స్క్వాడ్ కి వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు. అరవకండి.
రే త్వరగా వచ్చేయండి రా, ఇక్కడి నుంచి మనం వెళ్దాం. మనకి ఎక్కువ టైం కూడా లేదురా.
టికో టికో డికో డికో
ఎవరైనా దీన్ని తీయండి. అరే, ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను?
డికో డికో డికో.
నీకు నిజంగా చాలా ధైర్యం ఎక్కువే.
అవును, నువ్వు చాలా మంచి పని చేశావు. Thank you so much, thank you. సరే, ఇది మా సీక్రెట్, ఎవ్వరికీ చెప్పుకోకేనా? లేదా యూజీ ఇంటికి వెళ్ళలేడు, అర్థమైందా?
నేను ఎవ్వరికీ చెప్పను అంకుల్. ప్రామిస్ చేయండి, మీరు వసీని తన ఇంటికి జాగ్రత్తగా చేరుస్తారు కదా?
<laughs> ఖచ్చితంగా నువ్వు చెప్పవు, నాకు తెలుసు. ఇప్పుడు ఆ షేర్ సింగ్ పని మనం పట్టాలి.
Gattu Battu అండగా ఉండగా
ఇక దిగులెందుకు దండగా.
హే
అరే, ఎవరు నాకు గిలిగింతలు పెట్టినట్టు ఉంది. నవ్వొస్తుంది, నవ్వొస్తుంది.
అవును బట్టు, నాకు కూడా ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ ఉంది.
అరే గట్టు, స్ట్రేంజ్ గా ఫీల్ అవ్వాల్సిందే షేర్ సింగ్. మనం కలిసినప్పుడు వాడు స్ట్రేంజ్ గానే అవ్వాలి. ఛీ, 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 ఛీ. ఏంటి ఇంత నీచంగా ఉంది? ఎప్పుడు క్లీన్ చేయరా మీరు?
ఈ దాయాబాయా ఏ పని సరిగ్గా చేయటం లేదు.
చూడండి సార్వాడు, మేము శుభ్రం చేయడానికి ఇక్కడికి వచ్చాం. అది కూడా పూర్తిగా ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
ఫ్రీనా? అయితే వెంటనే ఇక్కడ క్లియర్ చెయ్యండి, త్వరగా చెయ్యండి.
అవునవును, క్లీన్ చేయండి.
అరెరే
కాపాడండి, కాపాడండి, కాపాడండి.
బట్టు, త్వరగా దీన్ని పట్టుకోండి.
Welcome welcome welcome. నా ఇష్టమైన ఫ్రెండ్ని మీరు తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks.
Gattu, martial arts తర్వాత చూపించొచ్చు, ముందు నన్ను కాపాడు, కాపాడు.
బట్టు, బట్టు, మీరెక్కడున్నారు? బట్టు,
వీటికి అటు, వీటికి అటు.
నేనేమి చెప్పకుండా ఈ షార్క్ ఎంత షార్ప్ గా పనిచేసిందో చూసారా? దయాబాయ, వాళ్ళకి సేవ చేయమని మీకు ఇన్విటేషన్ ఇచ్చమని చెప్పాలా? వెళ్ళి వెంటనే వాళ్ళంతా చూడండి. ఓ నో, నేను మీకు ఏం చెప్పాను, మీరు ఏం చేస్తున్నారు?
బాస్, మీరే కదా మమ్మల్ని సేవ చేయమన్నారు, అందుకనే సేవ కోసం అన్ని సిద్ధం చేస్తున్నాం.
సేవ చెయ్యబట్టి ఇలాగ చేయమని చెప్పలేదురా, వాళ్ళని పట్టుకుని నాలుగు తగిలించండి రా అని చెప్పాను. వెళ్ళండి.
షార్ గారు, షార్ గారు, కొంచెం మెల్లిగా వెళ్ళండి. మనకు ఎటువంటి టెన్షన్ లేదు, త్వరగా వెళ్ళాల్సిన అవసరం లేదు. గట్టు నా మిత్రమా, ఇదంతా ఎలా జరుగుతోంది?
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.